Welcome to Sri Bharat News, Ongole.
Reddy గారు సుప్రసిద్ధమైనటువంటి న్యాయవాదిగా కాకుండా ప్రముఖ కవిగా కూడా ఆంధ్రదేశంలో ఒక పేరు ప్రతిష్టలు సాధించినటువంటి ఒక గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి. కవిత్వాన్ని హార్టుకి, జీవితాన్ని కోర్టుకి అర్పించినటువంటి ఒక గొప్ప వ్యక్తి. వారు లేనటువంటి లోటు ప్రకాశం జిల్లా సాహిత్య రంగంలో ఇప్పటికి కూడా కనిపిస్తూ ఉంది. 6 సంవత్సరాలు నాడు ఆయన మహాసభలు నిర్వహిస్తూ ఒక సమరంలో యోధుడు ఏ విధంగా అయితే చనిపోతాడో అక్షర యోధుడిగా హనుమారెడ్డి గారు వారు ఆ రోజు తనువు చాలించడం జరిగింది. ఇప్పటికి కూడా ప్రకాశం జిల్లా రచయితల సంఘం అంటే మన ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలు కూడా గుర్తు చేసుకున్నటువంటి సందర్భం కూడా మనకు కనిపిస్తుంది. నిన్నగాక మొన్న జరిగినటువంటి మూడవ ప్రపంచ మహాసభల్లో కూడా మన ప్రకాశం జిల్లా యొక్క ఖ్యాతిని ఇనుమడింపజేస్తూ అక్కడ వచ్చినటువంటి ఎంతోమంది కవులు కూడా ప్రకాశం జిల్లా రచయితల సంఘం చేసే సాహిత్య కార్యక్రమాల్ని ప్రశంసించినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. అలానే రెండవ ప్రపంచ మహాసభల్లో కూడా మన రచయితల సంఘం చేస్తున్నటువంటి సాహితీ సేవకు గుర్తుగా పూర్ణకుంభ పురస్కారాన్ని కూడా మన రచయితల సంఘానికి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ హనుమారెడ్డి గారు చేసినటువంటి కృషిగానే మనం భావిస్తూ ఉన్నాం. హనుమారెడ్డి గారు లేనటువంటి లోటు గత 6 సంవత్సరాలుగా మన ప్రకాశం జిల్లా సాహిత్య రంగంలో కనిపిస్తూనే ఉంది. హనుమారెడ్డి గారు ఏదైతే సాహిత్యానికి ప్రకాశం జిల్లా రచయితల సంఘం ద్వారా ఒక వెలుగుని తీసుకురావాలని ఆయన భావించాడో ఆ వెలుగుని మళ్ళీ త్వరలోనే మేము కూడా, మేము ఎవరికైతే మాకు బాధ్యతలు అప్పచెప్పాడో మీ కార్యవర్గ సభ్యులు అందరం కూడా ఆ బాధ్యతల్ని నిర్వర్తించి హనుమారెడ్డి గారికి నిజమైనటువంటి నివాళి అర్పిస్తామని తెలియజేస్తున్నాం. ఇదే పూర్ణకుంభ పురస్కారం ప్రకాశం జిల్లా రచయితల సంఘం చేసినటువంటి కృషికి ఇచ్చినటువంటి పూర్ణకుంభ పురస్కారం కూడా హనుమారెడ్డి గారి యొక్క ఆత్మకి ఆ నివాళులు అర్పిస్తూ అక్షర నీరాజనాలు కూడా సమర్పిస్తున్నాం.
సీనియర్ న్యాయవాది శ్రీ బి హనుమారెడ్డి గారి 6వ వర్ధంతి ఈరోజు. ఆయన 55 సంవత్సరాల పైకాలం పాటు న్యాయవాదిగా ఈ ప్రకాశం జిల్లాలో సేవలందించారు. అంతేగాక ప్రకాశం జిల్లా రచయితల సంఘం అధ్యక్షులుగా ఎన్నో మహాసభలు నిర్వహించి ఎంతోమంది కవులకి ప్రోత్సాహం కల్పించారు. ఈ రోజు కూడా ఈ హనుమారెడ్డి గారి ఆఫీసులో ఇంటర్న్షిప్ పూర్తి చేసుకొని గోపిరెడ్డి యశ్వంతి అనే అమ్మాయి వెళ్తున్నారు. ఆ విధంగా అడ్వకేటు కక్షిదారులకి అలాగే కవులకి ఈ ఆఫీసు ఎంతగానో ఉపయోగపడదని తెలియజేస్తూ స్వర్గీయ హనుమారెడ్డి గారికి అక్షర నీరాంజలి తెలియజేస్తున్నాం.
జోహార్ హనుమారెడ్డి గారు, జోహార్ హనుమారెడ్డి గారు, జోహార్ హనుమారెడ్డి గారు, జోహార్ హనుమారెడ్డి గారు, జోహార్ హనుమారెడ్డి గారు. ఓకే.
జోహార్ హనుమారెడ్డి గారు, జోహార్ హనుమారెడ్డి గారు, జోహార్ హనుమారెడ్డి గారు, జోహార్ హనుమారెడ్డి గారు, జోహార్ హనుమారెడ్డి గారు. ఓకే ఓకే పట్టుకోకుండా
8, 9, 10, 11, 12 జనవరి 5.
కొద్ది బాగా వెనక్కి యూ షేప్లో బాగా వెనక్కి జరగాలి. ఆ కుర్చీ కూడా తీసేయమ్మా. వెనక్కి జరగ.
దా నారాయణ, రమ్మ, మీరు కూడా రండి.
ఇట్రా ఇట్రా ఇట్రా, ఇటు ఇద్దరు రండి, ఇటు రండి అమ్మ, ఇట్రా.
రమ్మాయి, రా, ఏం కాదు.
ఆపది
తీయలేదు సార్, ఇంకేముంది అట్ట.
ASA PSA
ఎందుకు ఎప్పుడు వేసాను?
ఏమైందమ్మా రావణం మీది?
ఇంకా రాలేదు.
రాకపోతే ఎట్లా? తక్కువ టయానికి వచ్చిందా?
On the way.
కొంచెం వెనక్కి వచ్చి
రా మాధవి, రామ్మా.
స్పేస్ ఇటే వచ్చింది, వెనక్కి వచ్చి
నాగిరెడ్డి రమ్మని.
ఫోటో తీసావా?
రా నాగిరెడ్డి, రా రా రా. నాగిరెడ్డి, అది నాగిరెడ్డికి, ఈ అమ్మాయికి ఇంటర్న్షిప్ పూర్తి చేసుకొని పోతున్నాను ఆఫీస్కి.
ఓకే.